ధ్యాన సుధ 40 శ్రమకాలపు ధ్యానములు. రచన డాక్టర్ జోబ్ సుదర్శన్. మొదటి రోజు భస్మ బుధవారం. మానవ జీవితంలో మహత్తరమైన, బుద్ధికి అతీతమైన రెండు రహస్యాలున్నాయి. ఒకటి జననం, మరొకటి మరణం. వీటి గురించి ఎన్ని ప్రశ్నలైనా అడగవచ్చు, ఎంత లోతుగానైనా ఆలోచించవచ్చు. కానీ వీటిని పూర్తిగా అర్థం చేసుకోలేము. అందులోనూ మరణం గురించిన మర్మాలు మనకు అసలు అవగతం కావు. అవి అగోచారంగానే ఉంటూ మనల్ని ప్రతి క్షణం వెంటాడుతూ వస్తున్నాయి. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా మన జీవితం అని ఒక ఆధునిక కవి మానవ జీవితం ఎంత క్షణికమో కళ్ళ కట్టినట్టు చిత్రించాడు. మరణం అనే అంతం మనందరికీ ఉంది. మరణాన్ని పాపం వలన మనం తెచ్చిపెట్టుకున్నాం. ఒక మనుషుని ద్వారా పాపంను, పాపం ద్వారా మరణంను లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. రోమా 5:12. మరణం నుండి ఎవరు తప్పుకోలేరు. ఈ తలంపే మనల్ని హడలెత్తిస్తుంది. కానీ అంతకంటే భయం కలిగించేది దాని రాక గురించిన అజ్ఞానం. ఆ గడియ ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎక్కడ వస్తుందో ఎవరికీ తెలియదు. ఉదయం ఎంత ఉత్సాహంతో లేచిన వారు సూర్యాస్తమయం వరకు ఉంటారా అనే నమ్మకం లేనిది మన జీవితం. నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోవుదువు. ఆదికాండం 3:19 అనే దైవవాక్కు మనిషి ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాడో తెలుపుతున్నది. ఈ సత్యాన్ని దుర్భర బాధతో గ్రహించిన భక్తుడు యోబు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యోబు 1:12 అని వ్యక్తం చేశాడు. మరణం గురించి, మరణం ప్రాప్తించడానికి కారణం గురించి, మానవ జీవిత క్షణికత్వం గురించి ధ్యానించడం ఎంతైనా అవసరం. అది జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అందుకే కీర్తనకారుడు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. కీర్తన 90:12 అని ప్రార్థిస్తున్నాడు. అయితే క్రైస్తవులకు మరణం అంతం కాదు. అది శాశ్వత జీవిత ఆరంభం, ముక్తికి ముఖద్వారం. మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 21వ వచనం. మనిషిగా జన్మించిన క్రీస్తు చావు అనే చివరి శత్రువును చావు దెబ్బ కొట్టాడు. కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 25వ వచనం. దానిపై సంపూర్ణ విజయం సాధించాడు.
అగ్నిని ఆర్పగల జలం నుండే బడబానలం పుడుతున్నట్టు ప్రాణాన్ని తీయగలిగిన మరణం ద్వారానే మనందరికీ క్రీస్తు ప్రాణం పోశాడు. క్రీస్తు సాధించిన ఘన విజయాన్ని ధ్యానిస్తూ, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా, కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 55వ వచనం అని పౌలు తన పారవస్యాన్ని ప్రకటిస్తున్నాడు. కాబట్టి క్రీస్తును విశ్వసించే వారికి మరణ భయం ఉండదు, ఉండకూడదు. మనం క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇంకనూ చనిపోడనియు మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుచున్నామని నమ్ముచున్నాము. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కమారే చనిపోయిన గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. రోమా 6:8-11 వరకు. లోకమనే గదిలో కూర్చుని జీవితం అనే పరీక్ష రాస్తున్నాం. ఎవరి పరీక్ష వారిది, ఎవరి వ్యవధి వారిది. ఎవరిని చూసి రాయడానికి వీలు లేదు, ఎవరితోనూ పోటీ లేదు, పొత్తు లేదు. చివరి గంట ఎప్పుడు మ్రోగుతుందో తెలియదు. కానీ చివరి క్షణం దాకా రాయటం మన కర్తవ్యం. మనకు ముందు వచ్చిన వారు ఆలస్యంగా వెళ్ళవచ్చు, మన తర్వాత వచ్చిన వారు ముందే వెళ్ళిపోవచ్చు. మనకున్న సమయాన్ని, అవకాశాన్ని వృధా చేయకుండా దేవుడిచ్చిన ప్రశ్నాపత్రాన్ని చిత్తశుద్ధితో, శ్రద్ధతో సమాధానాలు ఇవ్వడం మన బాధ్యత. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి సుమా. ప్రార్థన. సర్వశక్తిగల సర్వేశ్వర, మా జీవనదాత, మీరు ప్రసాదించిన జీవితాన్ని మీ చిత్తానుసారం కొనసాగించే శక్తిని మాకు అనుగ్రహించండి. క్షణికమైన లౌకిక వాంఛలకు, ఆకర్షణలకు లొంగి పాపపు ఊబిలో కూరుకొని పోకుండా మమ్ములను కాపాడండి. ఈ లోకపు చిక్కులలో తగులుకోకుండా వివేకం, విచక్షణ జ్ఞానం అనే రెక్కల సహాయంతో మా జీవితానికి ఏకైక దిక్కుగా ఉన్న మీ చెంతకు ఎగిరి వచ్చే భాగ్యం ప్రసాదించండి. మా ప్రభువా, క్రీస్తు నామమున ఈ ప్రార్థన చేయుచున్నాం. ఆమెన్.